బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్ మరియు దీపికా కాంబినేషన్ బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ మాస్ కంబ్యాక్ మూవీ అయిన పఠాన్ షారుఖ్ ఖాన్ కెరీర్ కి మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీకి కూడా ఇది బిగ్గెస్ట్ కంబ్యాక్ అనే చెప్పాలి.
లో సినిమా
ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు పఠాన్ సినిమా రికార్డులు అలానే ఉన్నాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర పఠాన్ సినిమా తర్వాత చాలా వరకు పాన్ ఇండియా సినిమాలు వచ్చాయి. కానీ వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఏమో కానీ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డుల్ని ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా బ్రేక్ చేయలేకపోయింది. మన ఇండియాలో మాత్రమే పఠాన్ సినిమాకి 654 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. ఇంకా ఓవర్సీస్ లో పఠాన్ సినిమాకి 375 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రావడంతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర పఠాన్ సినిమాకి 1050 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి.
ఇంకా
ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మాత్రమే కాకుండా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర కూడా బాలీవుడ్ స్టార్ హీరోలకి బాక్సాఫీస్ కలెక్షన్స్ విషయంలో పోటీ ఇవ్వగలిగే ఏకైక హీరో Prabhas. ఇంకా ముఖ్యంగా Pathaan cinema North American box office దగ్గర 17.46 మిలియన్స్ కలెక్షన్స్ ని సాధించి ఇప్పటి వరకు Pathaan cinema North American box office దగ్గర టాప్ 3 లిస్ట్ లో ఉండేది. ఓవర్సీస్ దగ్గర నుంచి హిందీ బాక్సాఫీస్ వరకు పఠాన్ సినిమా నెంబర్ 1 రికార్డులు క్రియేట్ చేసి 2023లో బాలీవుడ్ ఇండస్ట్రీ బిగ్గెస్ట్ కంబ్యాక్ మూవీ అయింది.
బికి
అయితే రీసెంట్ గా Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా కేవలం 18 రోజుల్లోనే Shahrukh Khan Pathaan cinema long run లో క్రియేట్ చేసిన రికార్డులన్నింటినీ ఓవర్సీస్ దగ్గర నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు ప్రతి ఒక్క ఏరియాలో డబుల్ మార్జిన్ తో లేపేసి, ముఖ్యంగా మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర పఠాన్ సినిమా 658 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధిస్తుంది.
సింది తే
kalki సినిమా ఇప్పటి వరకు ఓన్లీ మన ఇండియాలోనే 875 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి ఇండియాలో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన పఠాన్ సినిమా రికార్డుల్ని లేపేసింది. ఇంకా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర పఠాన్ సినిమా 17.46 మిలియన్ల కలెక్షన్లతో ఇప్పటి వరకు టాప్ 3 ప్లేస్ లో ఉంటే కేవలం 17 రోజుల్లోనే 17.92 మిలియన్స్ కలెక్షన్స్ ని సాధించి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని Prabhas మరోసారి భయపడేలా చేశారు. అంతేకాకుండా ఇప్పటి వరకు kalki cinema world wide box office దగ్గర మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం 1065 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. ముఖ్యంగా థర్డ్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర ఊహించని విధంగా దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించి షారుఖ్ ఖాన్ మరియు అమీర్ ఖాన్ రికార్డుల్ని కూడా లేపేసింది. ముఖ్యంగా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మన డార్లింగ్ Prabhas కి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంలో ఒక్క స్టార్ హీరో కూడా పోటీ ఇవ్వలేకపోయారు. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మన రెబల్ స్టార్ Prabhas కి ఉన్న క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సినిమాకి వర్కింగ్ డేస్ లో కూడా ముఖ్యంగా తమిళ్ మరియు హిందీ లాంగ్వేజెస్ లో క్లాసు మాసు అనే తేడా లేకుండా బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. kalki మరియు పఠాన్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.